హాయ్ అండి, welcome to Adireti Ruchulu. ఈరోజు వీడియోలో చింత చిగురు పప్పు ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. అదేంటి పప్పు అందరు చేసుకునేదే అనుకోవచ్చు, కానీ ఒక్కొక్కరు ఒక్కో స్టైల్లో చేస్తూ ఉంటారు. నేను నా స్టైల్లో చాలా రుచిగా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా నేను ఇక్కడ టీ గ్లాస్ తోటి 1 గ్లాస్ కందిపప్పు తీసుకొని నానపెట్టుకొని ఉంచుకున్నానండి. అలాగే నేను ఇక్కడ 100 గ్రాముల వరకు చింత చిగురు తీసుకున్నాను. ఇందులో ముదురుగా ఉన్న కాడలన్నీ తీసేసి ఇలా జల్లి గంటలో శుభ్రంగా చేసుకున్నారంటే కడగడానికి ఈజీగా ఉంటుందండి. ఇప్పుడు మనం నానబెట్టుకున్నటువంటి కందిపప్పుని కుక్కర్లోకి తీసేసుకుందాం. ఇలా తీసుకున్న తర్వాత అలాగే మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్నటువంటి చింత చిగురును కూడా వేసేసుకోవాలి. అలాగే ఇందులోకి 12 దాకా పచ్చిమిర్చి వేస్తున్నానండి. పచ్చిమిర్చి స్పైస్కి తగ్గట్టుగా వేసుకోండి. అలాగే 4 వెల్లుల్లి, పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ జీరా కూడా వేసుకొని ఇందులోకి నేను ఇక్కడ 1.5 గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేస్తున్నాను. పప్పు అనేది కాస్త పల్చగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. అలాగే ఇందులోకి 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టి మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో 3 విజిల్స్ వేయించుకోండి. పప్పు ఉడకదనుకుంటే ఇంకొక విజిల్ వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇలా విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పూర్తిగా ప్రెషర్ పోయిన తర్వాత మూత తీసి చూద్దాము. చూడండి, పప్పు కూడా బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోకి రుచికి తగువైనంత సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేసుకొని ఇలా ముందుగా పప్పు గుత్తితోటి పచ్చిమిర్చిని మెత్తగా మెదిపేసుకొని తర్వాత మొత్తం పప్పుని ఇలా మరీ మెత్తగా కాకుండా అక్కడక్కడ కందిపప్పు పలుకు తగిలే విధంగా చూసుకోండి. చింత చిగురు అనేది మరీ మెత్తగా మెదగదు, కొద్దిగా ఆకాకే కనబడుతుందండి. ఇప్పుడు మనము మెదుపుకున్నటువంటి పప్పుని బౌల్లోకి తీసేసుకొని ఇందులోకి పోపును రెడీ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని పోపు గరిటె పెట్టేసుకొని ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత హాఫ్ టీ స్పూన్ జీరా, ఆవాలు, అలాగే 7-8 కచ్చా పచ్చగా దంచుకున్న వెల్లుల్లి, అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ మంచిగా కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 3 ఎండుమిర్చిని కూడా వేసుకొని వేయించుకుందాము. చూడండి, పోపు అనేది మంచి కలర్ వస్తేనే పప్పు అనేది రుచి బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇందులోకి నేను ఇంగువ యాడ్ చేయట్లేదండి, మీకు నచ్చితే వేసుకోండి. ఇలా పోపు అనేది ఇలా వేగాలండి. ఇలా వేగిన తర్వాత మనము వేయించుకున్న పోపుని పప్పులోకి వేసేసుకోవాలి. ఇలా వేసుకొని గరిటెతోటి కలిపేసుకుంటే చాలా టేస్టీగా చింత చిగురు పప్పు అయితే రెడీ అయిపోయింది. ఇలా ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, తప్పకుండా నచ్చుతుంది. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం అదిరేటి రుచులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you everyone.